హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎక్కువగా అన్ని వంటల్లో వాడే masala సామాన్ల వ్యాపారం కోసం తెలుసుకుందాం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం ఇచ్చే masala వ్యాపారం ఇది. ఉదాహరణకు జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లావు మొగ్గ, లాలిక్కాయలు, జాజికాయ, జాపత్రి, వెల్లుల్లి, సహజీర, అనాస పువ్వు మొదలైనవి. వీటితో పాటు కొన్ని రకాల పప్పుధాన్యాలు, పసుపు, కుంకుమ, పాలసేమియా, న్యూడిల్స్ వంటి సామాన్లు కూడా అమ్మవచ్చు. మొదట పెట్టుబడి 50,000 నుంచి 60,000 వరకు అవుతుంది. 4 చక్రాల తోపుడు బండి ఒకటి 20,000 నుంచి 30,000 వరకు ఉంటుంది. masala సామాన్లు, మిగిలిన వస్తువులు అన్నీ కలిపి 20,000 నుంచి 30,000 వరకు అవుతుంది. రోడ్ సైడ్ పెట్టుకుంటే అద్దె అనేది లేకుండా ఉంటుంది. రోజుకు 2,000 నుండి 3,000 వరకు ఆదాయం కంపల్సరీ వస్తుంది. ఇలాంటి మరెన్నో బిజినెస్ ఐడియాల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu business ideas by MSR YouTube ఛానల్ని. Thank you. Comment చేయడం మాత్రం మర్చిపోవద్దు.